Welcome to Swaraj News. Hanumakonda జిల్లా ఎల్కతుర్తి మండలంలోని సూరారం గ్రామానికి చెందిన దాసరి కనకమ్మ అనే వృద్ధురాలు ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందింది. కడు నిరుపేద కుటుంబానికి చెందిన పద్మశాలి మహిళ చనిపోవడంతో ఒక్కగానొక్క కుమార్తె సమ్మక్క ఒంటరిదైంది. నిరుపేద కుటుంబానికి చెందిన చాలా ఇబ్బందులు పడుతుండటంతో ఈ కుటుంబానికి అఖిల భారత పద్మశాలి హనుమకొండ జిల్లా కమిటీ ముందుకు వచ్చి అండగా నిలిచింది. కుటుంబానికి 5,000 నగదు రూపాయలు ఆర్థిక సహాయం అందజేసింది. చీకట్లో మగ్గుతున్న కుటుంబానికి కరెంటు మీటర్ ఏర్పాటుతో పాటు నల్ల నీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసేందుకు తక్షణ హామీ ఇచ్చింది. పద్మశాలి సమస్యల సాధన కోసం జిల్లా కమిటీ ఎల్లప్పుడూ ముందు నిలుస్తుందని జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం తెలిపారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం, రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్, మీడియా కోఆర్డినేటర్ పులకంటి రాజేందర్ మరియు ఉపాధ్యక్షులు సత్కూరి సంతోష్, కార్యదర్శి గైని సత్యనారాయణ, దేవసాని సదానందం, వేముల సమ్మయ్య, దాసరి నాగభూషణం, దాసరి రాజయ్య, శ్రీనివాసులు, బిట్ల రవి, వేముల శివ, పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏ చేయకు, ఇప్పుడు ఏ చేయకు.
రెడీ.
అన్న వెనక పోకు నువ్వు అటు.
ముందన్నారా?
అటు.
ఇలా తీసిన, ఇలా అయిపోయింది.